ఇల్లంతా అమ్మాయిలతో నిండిపోవడంతో లేడీస్ హాస్టల్లో ఉన్నట్లుందని Megastar chiranjeevi సరదాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఒక మూవీ ప్రమోషన్స్లో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన మెగాస్టార్ తన మనసులోని కోరికను బయటపెట్టారు. తన ఇద్దరు కూతుర్లకు ఇద్దరు చొప్పున నలుగురు కుమార్తెలు, తనయుడు రాంచరణ్కి ఒక కూతురు క్లింకార ఉన్నారు. దాంతో చిరంజీవి ఫ్యామిలీలో మొత్తం అమ్మాయిలే ఉన్నారు. రాంచరణ్ తర్వాత కొణిదెల వారసత్వంను, చిరంజీవి లెగసీని కొనసాగించే వారసుడు ప్రస్తుతానికైతే లేడు. అయితే బాలయ్య అన్స్టాపబుల్ షో వేదికగా నాయనమ్మ కోరిక అంటూ చిరు తల్లి మనవుడిని వారసుడు కావాలని కోరిన విషయం తెలిసిందే. కానీ ఇప్పటి వరకు చిరంజీవి లేదా రాంచరణ్ ఎప్పుడూ తమ ఫ్యామిలీలో వారసుడు లేడు అనే మాటలు మాట్లాడలేదు. కానీ మొదటిసారి Megastar chiranjeevi తనకు మనవడు ఉంటే బావుండు అన్నారు. ఇంట్లో మొత్తం అమ్మాయిలే ఉన్నారు, ఒక్క అబ్బాయి కావాలని కోరుకుంటున్నట్టు చిరంజీవి మనసులో మాట బయటపెట్టారు.
చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక.
బ్రహ్మానందం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Megastar chiranjeevi పాల్గొన్నారు. ఈ సినిమాలో బ్రహ్మానందం తాత పాత్రలో కనిపించనుండగా రాజా గౌతమ్ మనవడి పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాలో తాత మనవడి కాంబో సన్నివేశాలు మనసుకు హత్తుకుంటాయని బ్రహ్మానందం చెప్పారు. ఆ సమయంలో బ్రహ్మానందం మాట్లాడుతూ తన మనవరాలు మనవడి ముచ్చట్లను పంచుకున్నారు. అదే సమయంలో చిరంజీవి మాట్లాడుతూ ఇంట్లో మొత్తం అమ్మాయిలే ఉండటంతో లేడీస్ హాస్టల్లో వార్డెన్లా ఉన్నట్లుందని సరదాగా వ్యాఖ్యానించారు. చుట్టూ అమ్మాయిలే ఉంటారు, ఒక్క మగపిల్లాడు ఉండడు, అందుకే ఈసారైనా మగపిల్లాన్ని కనరా చరణ్, మన లెగసీ కంటిన్యూ అవ్వాలి కదా అంటూ ఉంటాను. క్లింకారా అంటే చరణ్కి ముద్దు, మళ్లీ ఇంకో అమ్మాయిని కంటాడేమో అని భయంగా ఉందని చిరంజీవి సరదాగా తన కోరికను చెప్పుకొచ్చారు.
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా grand daughters ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక. తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే, మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం.
స్టార్ హీరోల్లో దాదాపు అందరికీ వారసులు ఉన్నారు. రాంచరణ్కి మాత్రమే వారసుడు లేకపోవడంతో ఆయన వారసుడు ఎప్పుడు వస్తాడా అని mega fans కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే చిరు వ్యాఖ్యలు ప్రస్తుతం నేషనల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. లెగసీ కంటిన్యూ చేయడానికి వారసుడే కావాలా అంటూ కొందరు ద్వంద్వార్థాలు తీయడానికి ప్రయత్నిస్తున్నారు.